నేనైతే ఎండు చేప, వంకాయ, టమాటా అయితే కలిపేసి కర్రీ అయితే రెడీ చేస్తానండి. అయితే చాలా బాగుంది. ఇది చూసారా కర్రీ, ఇదిగోండి ఇదిగోండి వంకాయ, ఎండు చేప, టమాటా కూర అయితే వండేసాను. ఇప్పుడైతే నేను తింటాను అన్నమాట. ఎట్లా ఉందో చూద్దాం. ఇదిగోండి చేపలు, ఎండు చేపలు కర్రీ అయితే చాలా బాగుంది. చూడటానికి చాలా బాగుంది, తినడానికి కూడా బాగుందని అనుకుంటున్నాను నేనైతే. ఎండు చేప, వంకాయ, టమాటా ఎవరికి ఇష్టం, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మనకి కూర ఎలా వండానో ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో పెట్టాము, తప్పకుండా లింక్ ఓపెన్ చేసి చూడండి. అబ్బా ఎంత బాగుందంటే అసలు నిజంగా చాలా చాలా బాగుందండి కూర అయితే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.